నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొన్న జనసేన పార్టీ అధ్యక్షులు చిన్న శ్రీను ఆయన మాట్లాడుతూ కోటి సంతకాల సేకరణ అనేది ప్రజా ఉద్యమం ఈ నెల పదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవర్గ కేంద్రాల్లో కోటి సంతకాల సేకరణ పత్రాలు జిల్లా కేంద్రాలకు ప్రత్యేక వాహనాల ద్వారా తరలింపు జరుగుతుందని అన్నారు

ఆ రోజు మరి సిఎంఆర్ జంక్షన్ లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది మీ అందరికీ తెలుసు ఎప్పుడు కూడా మన సీఎంఆర్ జంక్షన్ లో మన కంటోన్మెంట్ దగ్గర సీఎంఆర్ జంక్షన్ దగ్గర ఆ రైల్వే స్టేషన్ రోడ్ లో ఉండే ఎన్సీఎస్ వెంకటేశ్వర సింహాల్ దగ్గర జంక్షన్ లో అక్కడ మొదలయ్యి మరి పెద్ద ఎత్తున ర్యాలీని మనందరం కూడా అక్కడ ఏడు నియోజకవర్గాల నుంచి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున ఎవరైతే దీంట్లో భాగస్వాములు అవుతారో ఎవరైతే ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తారో వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అక్కడ నుంచి మనం ర్యాలీగా మొదలు పెట్టుకొని ఏదైతే ఈ జిల్లా నుంచి వచ్చిన ఈ ఏ నియోజకవర్గం నుంచి వచ్చినా ఏవైతే కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఏ నియోజకవర్గం వచ్చిన బాక్సులు అన్ని కలిపి ఇంకో వెహికల్ మీద పెట్టి ఆ వెహికల్ కూడా డిజైన్ పంపించారు ఆ వెహికల్ అక్కడ పెట్టి ఆ వెహికల్ జెండా ఊపి మనందరం కూడా ర్యాలీగా మరి అక్కడ నుంచి కరికా గంట స్తంభం మీదుగా మున్సిపల్ ఆఫీస్ వరకు ఓ పెద్ద ఎత్తున ర్యాలీ పెట్టుకొని అక్కడ ఒక బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అక్కడ ప్రసంగించుకొని అక్కడ నుంచి మనం డిస్పర్స్ అయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని కార్యాచరణ చేశాం దీని రూపులు రూపొందించాం మరి దీంట్లో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలి ముఖ్యంగా ఈ నాలుగు మండలాలు జామ మండలం సంబంధించి మొత్తం ఐదు మండలాలకు సంబంధించి పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు మరి అందరూ కూడా ఈ సమావేశం ఎక్కడే కూర్చుంటారు అందరూ కూడా ఏ రకంగా ఆర్గనైజ్ చేసుకుందాం రేపు పదివేల తారీఖు ఏ రకంగా మీరు అందరూ బయలుదేరతారు నిజా మీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ లో పెద్ద ఎత్తున ఈ మన ప్రాంత భాష ఉత్తరాంధ్ర పెట్టారు మనం ఎంత గొప్పగా చెప్పుకున్నామో ఇవాళ ఆ రకంగా తలదీంచుకునే పరిస్థితి ఇవాళ వారు చేసినందుకు ఇవాళ మన చిన్న వాళ్ళు అందరూ కూడా మన ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర వాసులు అందరూ కూడా తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చారు దానికి కారణం ఇవాళంతా ప్రైవేట్ సంస్థల్లో పెట్టేశారు మొత్తం పూర్తిగా వాళ్ళ ఆలలోకి గెలిపారు మీకు ఎగ్జాంపుల్ గా చెప్పాలి తెలుసుకోవాలి మీ అందరూ కూడా ఎందుకంటే మీరు మీ గ్రామాల్లో చెప్పడానికో లేదు మీ మండలాల్లో పత్రికా సమాచారం పెట్టినప్పుడో లేదు మీ నియోజకవర్గ స్థాయిలో పెట్టినప్పుడే చెప్పాలా ఇవాళ డీజీసీఏ రీల్స్ ఇచ్చింది ఒక రూల్స్ అండ్ గైడ్ ఇచ్చింది డైరెక్టర్ ఆఫ్ జనరల్ సివిల్ ఏవియేషన్ వాళ్ళు ఒక సంవత్సర కాలం ముందు ఇచ్చారు మీరు వచ్చి దోపిడీ చేయకండి పర్యటనకి అందరూ కూడా సమయ పాలించండి వారి పని ఒత్తులు పెరిగితే రేపు విమానాలు ప్రమాణాలు జరుగుతాయి లేకపోతే క్రూ ఉన్న వాళ్ళకి అందరూ కూడా సమయపాలను పాటించాలని సంవత్సరం ఇస్తే కనీసం దాని మీద పట్టించుకోలేదు వాళ్ళ సంస్థలు వీళ్ళు మనకు చెప్పేదేటి వీళ్ళు మనం డిక్టేట్ చేసేదేటి అని చెప్పి కరెక్ట్గా ఏడో తారీఖు నుంచి ఇంప్లిమెంట్ చేయాలంటే అన్ని కూడా ముక్కులు వచ్చేసి పారి అంతే ఎవరు ఎందుకు కూడా ఆదర్శ సిబ్బంది నియమించుకోలేము మాత్రం ఆదర్శ సిబ్బంది అవ్వదు మేము చేయలేం అని చెప్పేసి ఇవాళ కేంద్ర ప్రభుత్వం పరిస్థితి ఎలాంటిది వచ్చిందంటే వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఆదేశాలు అవి వెనక్కి తీసుకొని మళ్ళీ మేము వెనక్కి తీసుకుంటాం మీరు నచ్చినట్టు దోచుకోండి ఏమెందుకంటే ఈ పాటికే జిల్లాలో రాష్ట్రాల్లో ఎక్కడ చూస్తే అక్కడ ఒత్తిడి పెరిగిపోతుంది కేంద్ర ప్రభుత్వం మీద ఈ పరిపై ప్రభుత్వాల మీద అని చెప్పి ఇవాళ వెనక్కి తీసుకునే పరిస్థితి అంటే ప్రభుత్వం వాళ్ళు ప్రైవేట్ సంస్థలకి ప్రైవేట్ వాళ్ళు మాట చెప్తే చాలా మంది ఏంటంటే ప్రైవేట్ క్వాలిటీ వచ్చేస్తుంది లేదా ప్రైవేట్ వాడు ఎంత బాగా చేసేస్తాడు అని చెప్తే రెండు మూడు మంది చెప్తారు దాన్ని బట్టి ఎందుకంటే ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి గారి దగ్గర వచ్చి వాళ్ళందరూ కూడా విమానాల్లో తిరిగి చాలా సొఫిటికేటెడ్ గా ఎప్పుడు టెక్నాలజీ గురించి మాట్లాడతారు తప్ప పేదవాడి గురించి కానీ పేదవాడి దిగువ మధ్యతర్త కుటుంబాలు కానీ వాళ్ళ తాలూకా బాగు బాగులు కానీ లేదా వాళ్ళ కుటుంబ పరిస్థితులు కానీ వారు ఎప్పుడు కూడా గ్రహించరు వాళ్ళ రైతు పరిస్థితి ఎలాగ ఉంది కొత్తగా ఎవరికైనా చెప్పాల్సిన అవసరం లేదు అనేక సమాచారాలు చెప్తా ఉన్నా పత్రికా సమాచారంలో కానీ మీటింగ్ లో కూడా చెప్తా ఉన్నా ఇవాళ రైతులందరూ కూడా ఇవాళ రోడ్డెక్కి ప్రతి వాళ్ళు రైతు అన్నదాత అనేవాడు ఇవాళ అష్ట కష్టాలతో ఉన్నాడు అక్కడ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వం ఏ రకంగా ఉన్నారు ఇవాళ ఏ రకంగా ఉన్నారో చూస్తే మనకి అర్థం ఎందుకు చెప్తున్నామంటే ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మన ప్రజలకు తీసుకెళ్లాల్సిన అంశం ఇవాళ ప్రతిపక్ష పార్టీగా ప్రజలకి ఇవాళ వాళ్ళకి ఏమంటారు అంటే మాకు అత్యధిక మెజార్టీ వచ్చింది మమ్మల్ని ఎవడేం చేయలేరు అనే భావన ఉంది కాబట్టి ప్రతిపక్ష పార్టీగా పేదవాడు గొంతుకే మన గొంతుకే మధ్యతర్త కుటుంపుడికి మన గొంతుకే ఇవాళ మనం గట్టిగా మాట్లాడే పరిస్థితి ఉండాలి ఒక రాజకీయ పార్టీకి అవకాశం దొరుకుతా తప్ప సామాన్యులు ఎవరు కూడా మాట్లాడలే ప్రభుత్వాల మీద ప్రభుత్వం మీద మాట్లాడితే వాళ్ళ మీద దాడి చేసే పరిస్థితి లేదు వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి కానీ ప్రతిపక్ష పార్టీగా మన మీద దాడి చేసినా ఇబ్బంది పెట్టినా మనం ధైర్యంగా ఎదుర్కొని పేదల పక్షాలు మనం నిలబడతాం వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడు పేదల పక్షాలు నిలబడతాదని చెప్పడానికి ఇవాళ ప్రైవేటీ ఉంటే వాళ్ళ దేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ చూస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళు ఏదైతే చెప్పారో ప్రైవేటీకరణ అడ్డానే